ఆలయంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఉత్సవాలు ఎటువంటి లోపం లేకుండా ఘనంగా నిర్వహించాలని ఆయన సూచించారు. భక్తులందరికీ అమ్మవారి కృపా కటాక్షాలు కలగాలని ఆకాంక్షించారు.
దాన్ని అమ్మవారిని నమ్ముకునే అర్చకులకి అందరికీ స్టాఫ్ అందరికి కూడా అన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను మిగిలిన అందరి సిబ్బందిని, పోలీస్ వారిని, రెవెన్యూ వారిని, ఎండోమెంట్స్ వారిని అందరికీ నేను అందరినీ కోరుతున్నాను. ఎక్కడ ఎటువంటి ఒక్క చిన్న వచ్చే భక్తులకు కానీ వచ్చే మహిళలకు కానీ ఎక్కడ ఎటువంటి జరగకుండా శాంతి భద్రతలు, దాంతోపాటు ప్రతిదీ భక్తితో చేయాలి. తప్పకుండా అమ్మవారి దయ, కైకలూరు పేరే శ్యామలమ్మ వారి పేరు మీద ఉంటుంది. తప్పకుండా ఇంత బాగా చేస్తున్నందుకు ఎక్కడ లోపం రాకుండా తప్పకుండా ఈ కార్యక్రమాలు అన్నీ చేయాలని కోరుకుంటూ, మీరందరూ ఏది అడిగినా నాకు లోపం అక్కడ రాకూడదు. లోపం రాకుండా ఉంటానికి నాకు ఏం చెప్పినా కూడా ప్రభుత్వం తరఫున కానీ నేను కానీ చేస్తానికి సిద్ధం.